కలుగునుగాక. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి స్థానిక దైవజనులు, ప్రియులు, సమయులు Ravikumar అయ్య గారికి కూడా ప్రభుపేట వందనాలు. ప్రాముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య వర్తమానికులుగా విచ్చేసినటువంటి మా ప్రియ స్నేహితులు, అనేకమైన ప్రాంతాల్లో దేవుని చేత బలంగా వాడబడుతున్న దైవజనులు, ప్రియులు, మాలాంటి అనేక మంది సేవకులను ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి, ఏ భేదము, ఏరియా భేదమని ఏ భేదము లేకుండా అనేకమైన ఏరియాల్లో, రాష్ట్రాల్లో దేవుని చేత బలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు రెవరెండ్ ఓ ఏలి అయ్య గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాము. మరి సిబిఎం వ్యవస్థాపకులుగా ఉంటూ అనేక మంది సేవకులకు సపోర్టివ్గా ఉన్నారు. అలాగే మా ఐజీఓఎంలో కూడా చీఫ్ అడ్వైజర్, ఆయన సలహా లేకుండా మేము ఏది చేయము. 64 పాస్టర్ గారు ఏమి చేయము, ఏదైనా చేయాలంటే ఆయన సలహా తీసుకుని చేస్తాం. అదేవిధంగా మరి నాతో పాటు మా ప్రియ స్నేహితులు, యంగ్ రివైవల్ గాస్పెల్ టీం వ్యవస్థాపకులు, పలు ప్రాంతాల్లో దేవుని చేత వాడబడుతున్న దైవజనులు, తుని మండల పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులైనటువంటి ప్రసాద్ అయ్య గారు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించిన సిబిఎం పాస్టర్స్ అందరికీ ప్రత్యేకంగా అయ్యగారిని చూడడం చాలా సంతోషమయ్యా, చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మేము సత్యవరం అనే గ్రామంలో వాక్యం చెప్పడానికి వెళ్ళాలి. ఏలే అయ్యగారిని చూద్దామని, అలాగే మీ అయ్యగారు రవయ్య గారిని చూద్దామని వచ్చాను. సంఘ పెద్దలు చూద్దామని, సంఘాన్ని చూద్దామని. హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రత్యక్షత, క్రీస్తు ప్రత్యక్షత. క్రీస్తు నాలుగు రకాలుగా ప్రత్యక్షమవుతాడు దేవుడు. ప్రపంచానికి దేవుడు ప్రత్యక్షతని తెలియజేసేది క్రిస్మస్. నాలుగే నాలుగు నిమిషాల్లో, 4 నిమిషాల కంటే ముందుగానే నేను ముగిస్తాను. లేదు లేదు, ప్రాముఖ్యంగా ముఖ్య వర్తమానికులు ఉన్నారు అయ్యగారు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన 19:1 స్పీడ్గా నాలుగే నాలుగు నిమిషాల్లో ముగిస్తాను. అవునండి, హల్లెలూయా. దేవుడు మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రత్యక్షపరిచేది సృష్టి. God has revealed by the creation. అంటే సృష్టి ద్వారా దేవుడు బయలుపరచబడుతున్నాడు. ఈ సృష్టి చెప్తుంది దేవుడు ఉన్నాడు అని. ఆకాశము, నింగి, నేల, నీరు, అగ్ని, గాలి, పంచభూతాలు చెప్తున్నాయి దేవుడు ఉన్నాడు అని. రెండవదిగా చూద్దాం అమ్మ, అది కాదు, రోమీయులకు రాసిన పత్రిక రెండవదిగా 2:15, 1:19, 1వ అధ్యాయం 19వ వచనం, 2వ అధ్యాయం 15వ వచనం చెప్తుంది. ఆ మనస్సాక్షి చెప్తుంది. తర్వాత ఇది ఇంటికి వెళ్ళాక లేకుంటే తర్వాత నింపాదిగా చదువుకోండి, అది సమయం తక్కువ ఉంది. మన మనస్సాక్షి చెప్తుంది దేవుడు ఉన్నాడు అని. హల్లెలూయా. మొదటిగా సృష్టి చెప్తుంది దేవుడు ఉన్నాడని. రెండవదిగా నీ మనస్సాక్షి చెప్తుంది దేవుడు ఉన్నాడు అని. ఈ మనస్సాక్షిని దాటుకుంటూ వెళ్ళిపోయేవారు ప్రపంచంలో ఎవరు లేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనస్సాక్షి అనేది, వాడు మంచివాడైనా చెడ్డోడైనా మనస్సాక్షి అనేది ఉంటుంది. రేపు పొద్దున తీర్పు దినాన్ని మనస్సాక్షి మనపై నేరారోపణ చేస్తుంది, నువ్వు చేసేది మంచా చెడా అనేది. కనుక మనస్సాక్షి చెప్తుంది దేవుడు ఉన్నాడు అని. మూడవదిగా చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక 16:25, 26 వచనాలు. రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం. లేఖనాలు చెప్తున్నాయి దేవుడు ఉన్నాడు అని. హల్లెలూయా. లేఖనాలు, the scriptures reveal the Lord Jesus Christ. లేఖనాలు చెప్తున్నాయి ప్రభు అయిన యేసుక్రీస్తుని రివీల్ చేస్తున్నాయి. అంటే నీ చేతిలో ఉన్న లేఖనం చెప్తుంది దేవుడు ఉన్నాడని, నువ్వు నివసించే సృష్టి చెప్తుంది దేవుడు ఉన్నాడని, నీ మనసులో ఉన్న మనస్సాక్షి చెప్తుంది దేవుడు ఉన్నాడు అని. నాలుగవదిగా చూద్దాం, యోహాను సువార్త 14:7, 1 తిమోతి 6:16. అంటే ఈ క్రిస్మస్కి కారకుడైన క్రీస్తు యేసు చెప్తున్నాడు, నన్ను తెలుసుకున్నారంటే దేవుణ్ణి తెలుసుకున్నట్టే. అంటే జీసస్ క్రైస్ట్, యేసు క్రీస్తు వారు తండ్రిని రివీల్ చేశాడు మనకి. తండ్రి ఎలా ఉంటాడో, దేవుడు ఎలా ఉంటాడో, దేవుడు యేసు లేదా దేవుడు యేసు వేరు వేరు కాకుండా ఎలా ఉంటాడని, ఆయనే దేవుడై ఉండి ఆయనే ఎలా ఉంటాడని భూలోకానికి ఒక మనిషిగా వచ్చి రివీల్ చేశాడు. ఎందుకంటే దేవుని చూసే శక్తి మనిషికి లేదు. ఆయన కోటి సూర్యుల తేజస్సు కలిగిన వాడు ఒక సూర్యుని చూడటమే మనకి మన వల్ల అయ్యే పని కాదు. కనుక తన మహిమను తగ్గించుకుని, తన ఘనతను తగ్గించుకుని నువ్వు నేను చూడగలిగేటట్టుగా నీ నా పాపాల కోసం, అపరాధాల కోసం ఆయన ఈ లోకానికి వచ్చి దేవుడు ఉంటే ఎలా ఉంటాడు అని తన జీవితం ద్వారా లోకానికి తెలియజేశాడు యేసు ప్రభు వారు. కనుక యేసు ప్రభు వారి ద్వారా దేవుడు ఏంటో మనము తెలుసుకోవచ్చు. ఆఖరికి ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నాను. యోహాను సువార్త 16:18. యోహాను సువార్త 16:18.
15వ వచనం చూడండి. 13వ వచనం. అంటే ఆత్మ బయలుపరుస్తున్నాడు దేవుడు ఉన్నాడు అని. The Holy Spirit reveal the Lord Jesus Christ. పరిశుద్ధాత్మ బయలుపరుస్తున్నాడు. నువ్వు నివసించే భూమి బయలుపరుస్తుంది. నీలో ఉన్న మనస్సాక్షి చెబుతుంది. ప్రభు యేసుక్రీస్తు వారు చెబుతున్నారు. లేఖనాలు చెబుతున్నాయి. ఇన్ని రకాలుగా దేవుడు తనకు తానుగా భూలోకానికి ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. ఇంకా తెలియని వాళ్ళు ఏమంటారంటే దేవుడు లేదు, దెయ్యము లేదు. ఎవరు చెప్పారంటే దేవుడు ఉన్నాడు. నీ మనస్సాక్షి ఉందంటే దేవుడు ఉన్నాడని అర్థం. నువ్వు నివసిస్తున్న భూమి ఉందంటే దేవుడు ఉన్నాడని అర్థం. నీ చేతిలో లేఖనం ఉందంటే దేవుడు ఉన్నాడని అర్థం. క్రీస్తు పూర్వము క్రీస్తు శకమని చెప్పగలుగుతున్నావంటే యేసు ప్రభు వారు ఉన్నారంటే దేవుడు ఉన్నాడని అర్థం. పరిశుద్ధాత్మ ఉన్నాడంటే దేవుడు ఉన్నాడని అర్థం. హల్లెలూయా. ఇది సర్వసత్యం. ఆ గొప్ప దేవుడు సామాన్యమైన నీ నా అపరాధాల కోసము, పాపాల కొరకు మనల్ని విడిపించాలని, దేవుని దగ్గరికి నడిపించాలని, ఆ వెలుగై ఉన్న దేవుణ్ణి ఈ చీకటి లోకంలో మనకి ప్రత్యక్షపరచాలని మానవ అవతారిగా ఈ లోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్. ఆయన వచ్చాడు, తను చేయవలసిన పని సంపూర్తిగా చేసేసాడు. అందుకని బైబిల్లో సమాప్తం ఉంటుంది. లాస్ట్లో ఏముంటుంది? సమాప్తం. ఇంకా నువ్వు నేను చేయవలసిన పని ఉంది. ఆయన చేయవలసిన పని ఆయన చేస్తాడు. మనం చేయవలసిన పని ఏంటంటే ఈ సువార్త అనేక మందికి తెలియజేయాలి. ఈ సువార్త అనేక మందికి తెలియజేయాలి. అందుకనే దైవజనులు ఏలియాయి గారు ఎంత రాత్రనక పగలనక ఎండనక వాననక ఆయనకు విశ్రాంతి ఉండదు. ఆయనకు విశ్రాంతి ఉండదు. నేను అనుకుంటున్నాను, భూలోకంలో విశ్రాంతి లేదు, పరలోకంలో పని లేదు. పరలోకంలో అక్కడ ఎవరు సువార్త, అక్కడ పని ఏమీ లేదు, భూలోకంలో విశ్రాంతి లేదని. నిజంగా దైవజనులు చూస్తే మాకు ప్రేరణగా ఉన్నారు. అలాగే మీ అయ్య గారు రవయ్య గారు కూడా ఎంతో రాత్రనక పగలనక దేవుని కొరకు ప్రయాసపడుతున్నటువంటి మంచి దైవజనులు. మీ అందరి మధ్య ఉండటం నాకు చాలా సంతోషంగా నేను ఫీల్ అవుతూ దేవుని నామాన్ని కనపరిస్తే అవకాశం ఇచ్చినందుకు వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you to all.